నిన్న ఎన్నికల అఫిడవిట్లో అన్నీ కూడా పచ్చి అబద్ధాలే నింపారు. నిన్న నిన్న ఎన్నికల అఫిడవిట్లో అన్ని పచ్చి అబద్ధాలే నింపారు దాని నిండా కూడా. ఆ ఎన్నికల అఫిడవిట్ని ఒక చార్టెడ్ అకౌంటెంట్తో కాదు, ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్తో తనిఖీ చేయించాలి. ఇన్వెస్టిగేషన్ అధికారులతో తనిఖీ చేయించాలి. మీరు చూడండి, ఐదేళ్ళు ఆయన సంపాదనలో అంట నూట పద్నాలుగు కోట్లు సంపాదిస్తే మరి తొంభై కోట్ల ఆస్తులు ఎలా కొన్నారు చెప్పండి మీరు? ఆయన సంపాదన అంట నూట పద్నాలుగు పాయింట్ ఏడు ఆరు కోట్లు అంట, కొన్న ఆస్తులు ఎంత? తొంభై కోట్లు అంట. ఎలా కొంటారండి? ఎలా కొంటారు తొంభై కోట్ల ఆస్తులు? ఈ ఆస్తులన్నీ ఎప్పటి నుంచి కొన్నారు తెలుసా? జనసేన పార్టీ పెట్టిన తర్వాతే రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ పెడితే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొన్న ఆస్తులే అన్నీ కూడా, అంతకు ముందు లేవు. చూసుకోండి, తొంభై కోట్ల రూపాయల ఆస్తులు కొనింది ఎప్పటి నుంచి? రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇవన్నీ నా సొంత కవిత్వం మేము చెప్తున్నా, ఆయన ఎన్నికల అఫిడవిట్లో ఇచ్చినవి ఇవన్నీ కూడా, ఆయన ఎన్నికల అఫిడవిట్లో ఇచ్చినవి అన్నీ కూడా ఎప్పటి నుంచి కొన్నారు? తొంభై కోట్ల రూపాయల ఆస్తులు కొనింది రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. మరి అవన్నీ కూడా సబ్ రిజిస్టార్ వాల్యూ ప్రకారం తొంభై కోట్లు. మార్కెట్ వాల్యూ చూపించమంటే సబ్ రిజిస్టర్ వాల్యూకి ఒక లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు కలిపి చూపించారు. కానీ మార్కెట్ వాల్యూ ఎంత ఉంటుందో తెలుసా? సుమారు మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు ఉంటాయి ఆ ఆస్తులన్నీ కూడా. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి మార్కెట్ వాల్యూలో చూపిస్తే. అట్లాగనే ఆయన రెండు వేల పద్దెనిమిదిలో కొన్న ఆస్తులు పదిహేడు కోట్లు, పద్దెనిమిదిలో కొన్న ఆస్తులు పదిహేడు కోట్లు, ఇరవై ఒకటిలో ముప్పై మూడు కోట్లు, ఇరవై నాలుగులో ఇరవై మూడు కోట్లు, వివిధ బ్యాంకుల్లో డిపాజిట్లు పది కోట్లు, పదకొండు కోట్లు. ఇవన్నీ ఎప్పుడు జనసేన పార్టీ స్థాపించిన తర్వాత మాత్రమే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కొనుగోలు చేసిన ఆస్తులు, డిపాజిట్లు. ఇవన్నీ అఫిడవిట్లో చూపించినవే. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా మీకు? కరోనా సమయంలో టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్లో కూడా ట్వంటీ ట్వంటీ వన్లో కూడా ఆయన ముప్పై మూడు కోట్ల రూపాయల ఆస్తులు కొన్నాడు. ఆయన కరోనాలో ప్రపంచం అంతా మూసుకుపోతే ఒక్క పవన్ కళ్యాణ్కి మాత్రం ఆస్తులు కొనుక్కోవడానికే ముప్పై మూడు కోట్ల రూపాయల డబ్బులు వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి?
మీకేమన్నా పసుపు కరోనా కాటేసిందా? చంద్రబాబు గారి నుంచి ప్యాకేజ్ డబ్బులు ఏమైనా బాగా వచ్చాయా? ఈ విషయాన్ని ప్రజలు గమనించాలి, ప్రజలు గమనించాలి. పోనీ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు చేసిన సినిమాలు నాలుగే. అందులో కొద్దో గొప్ప యావరేజ్ తాడిన సినిమాలు రెండే, మిగతా రెండు సినిమాలు డిజాస్టర్ అయ్యాయి. మరి తొంభై కోట్ల ఆస్తులు ఎలాగొచ్చినాయి మీకు? తొంభై కోట్ల ఆస్తులు సబ్ రిజిస్టర్ వాల్యూ ప్రకారం చూద్దాం ఎలా వచ్చినాయి. మార్కెట్ వాల్యూ ప్రకారం చూస్తే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఎలా వచ్చాయి? సినిమా రంగం నుంచి వచ్చాయా? రాజకీయ రంగంలో జనసేన పార్టీని చంద్రబాబు గారికి తాకట్టు పెట్టడం వలన వచ్చాయా? సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. అట్లాగే ప్రభుత్వానికి చెల్లించిన పన్నులంట డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు అంట. ఏం పన్నులు చెల్లించారు? ఏం పన్నులు చెల్లించారు ప్రభుత్వానికి తెలుసా? అది పెద్ద మాయ. అది ఏం పన్నులు చేయించారు తెలుసా? ఈయన ఆస్తులు కొనుక్కుంటే ఆస్తులకి స్టాంప్ డ్యూటీ కట్టడానికి, సబ్ రిజిస్టర్ ఆఫీసులో స్టాంప్ డ్యూటీ కట్టడానికి చెల్లించిన డబ్బుల్ని ప్రభుత్వ సేవలకు కట్టిన పన్నుల కింద చూపించాడు ఆయన. ఎంత దుర్మార్గం చూడండి, ప్రజల్ని ఏ విధంగా ఏమారుస్తున్నారు చూడండి. నువ్వేనా ఇంటి పన్ను కట్టావా? నీటి పన్ను కట్టావా? ఇంకేమైనా అదర్ ట్యాక్సెస్ కట్టావా? ఎక్కడ ఎందుకు డీటెయిల్డ్గా చెప్పలా చెప్పలా? ఆస్తులు కొనుక్కోవడానికి కట్టిన స్టాంప్ డ్యూటీని ఆయన ఏమని చెప్తున్నాడు? ప్రభుత్వానికి చెల్లించిన పన్నులని చెప్తా ఉన్నారు. ప్రభుత్వానికి చెల్లించిన పన్నులని చెప్తా ఉన్నారు. ఇదంతా ప్రజల్ని మోసం చేయడమే, ఇదంతా ప్రజల్ని మోసం చేయడమే. జనసేన పార్టీని తెలుగుదేశం పార్టీకి తాకట్టు పెట్టి కొట్టేసిన డబ్బులతోనే మీరు ఈ ఆస్తులన్నీ కొన్నారు, ఈ ఆస్తులన్నీ కొన్నారు. తెలుగుదేశం పార్టీ సినిమా ఫ్లాప్ అయింది.